పెన్షన్ పేరు చెప్పి కార్మికుల కడుపు కొట్టి కార్పొరేట్ల జేబు నింపే పనిలో BJP సర్కార్ బిజీ బిజీ. మూడోసారి గద్దె నెక్కిన కాషాయ సర్కార్ మిత్రపక్షాల సహకారంతో ఆర్థిక దోపిడిని మరింత ముమ్మరం చేసింది. ముఖ్యంగా కార్మికులు మరియు మధ్యతరగతి ఉద్యోగ వర్గాలపై తన దాడిని తీవ్రం చేసింది. దాంట్లో భాగమే అధిక పెన్షన్ స్కీమ్. ఈ పేరు చెప్పి అనేక సవరణలు పేరుతో ఉద్యోగుల అమాయకత్వాన్ని అడ్డుపెట్టుకుని అనేక వేల కోట్లు కొల్లగొడుతోంది. గత 10 ఏళ్లుగా రిటైర్డ్ ఉద్యోగులను ఊరిస్తూ వారు డిపాజిట్ చేసిన మొత్తాలపై ఎటువంటి నిర్ణయం చేయకపోవడం పచ్చి దుర్మార్గం. లక్షలాది రూపాయలు జమ చేసిన ఉద్యోగులు పెన్షన్ లేక, వడ్డీ లేక ఆర్థికంగా, మానసికంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తాజాగా అన్ని రకాల చర్యలను నిలిపివేస్తూ ఆదేశాలు జారీ చేయడం నియంతృత్వం కాక మరేమిటి? పైగా ప్రస్తుత ఉద్యోగుల ఈపీఎస్ వాటాను 15,000 నుంచి 21,000కు పెంచే ప్రతిపాదనకు కూడా పూనుకోవడం అంటే భవిష్యత్ పెన్షనర్ల సొమ్మును ఇప్పటి నుండే కొల్లగొట్టే చర్యలకు రంగం సిద్ధం చేయడమే. ఇప్పటికే యూపీఎస్ పేరుతో కొత్త స్కీమ్ ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం వచ్చిన మొత్తాలను స్టాక్ మార్కెట్కి బదలాయించే చర్యలకు పునాది రాళ్లు వేసింది. అంటే భవిష్యత్తు పెన్షనర్ల పెన్షన్ స్టాక్ మార్కెట్ దైవాధీనలీలలకు ముడిపెట్టడమే. ఇప్పటికే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ నిలిపివేసింది. ఈపీఎస్ 95ని సరిదిద్దలేదు. నేషనల్ పెన్షన్ స్కీమ్ అని చెప్పి దాని స్థానంలో యూనివర్సల్ పెన్షన్ స్కీమ్ పేరుతో ఆర్థిక దోపిడీకి పాల్పడడాన్ని ఏమనాలి? ఈపీఎఫ్ఓ వద్దనున్న అనామత్తు ఖాతాల సొమ్మును, అనగా క్లెయిమ్ చేసుకోని మొత్తాలను ప్రతి ఏడాది షేర్ మార్కెట్లో పెట్టుబడుల పేరుతో తమ కార్పొరేట్ మిత్రులకు నజరానాలు పంపడం ఏడాదికేడాది ఊపందుకుంటోంది. ఇంత పచ్చిగా ప్రావిడెంట్ ఫండ్ సంస్థను అడ్డం పెట్టుకుని మధ్యతరగతి ప్రజల మూలుగులను తమ కార్పొరేట్ శక్తులు పీలుస్తుంటే శాడిజం పొందడం BJP సర్కార్కే చెల్లింది. ఇంత జరుగుతున్నా దేశంలోని మధ్యతరగతి మేధావి వర్గం మౌనం దాల్చడం, ఈ విషయాలపై సాధారణ ప్రజలకు చెప్పకపోవడం, చైతన్యం కలిగించకపోవడం దారుణం, మహాదారుణం.
Don't forget to like, subscribe and share the videos.